శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ మాతాపితృగురుచరణారవిందాభ్యాం నమః. MAHARSHI VAANI కుటుంబ సభ్యులకు ఆదర స్వాగతం. ఇవాళ ఒక మంచి ప్రశ్న, దీక్షాధారణ అంటే ఏదైనా ఒక నియమం పెట్టుకున్నాం అంటే మనం ఈవేళ మనకి బాగా తెలిసిన నియమం, అందరికీ నోళ్లలో నానుతున్నటువంటి నియమం ఉంటుంది, అయ్యప్పమాల లేదా భవానీమాల లేదా ఆంజనేయమాల, రామమాల, ఇలా ఒక మాలాధారణ చేసి ఓ గురువు బాగా మంత్రానుష్ఠానం చేసినటువంటి ఆ ఆలయాల్లో అర్చక స్వాములుగా విశేషంగా ప్రాచుర్యం పొంది దైవానుగ్రహం పరిపూర్ణంగా వాళ్ళపైన ఉండి సాక్షాత్తు ఆయనే రామభద్రుడు, ఆయనే కనకదుర్గా రూపము, ఏమండి ఆయనే అయ్యప్ప, ఆయనే ఆంజనేయం అనేటటువంటి మూర్తిమత్వం వాళ్ళలో కనబడుతుంది. ఎలా అంటే వాళ్ళు అర్చన చేసి చేసి సాదృశ భవతు ఆ రూపం వచ్చేస్తుంది. అలా రూపం వచ్చినటువంటి వాళ్ళని లేదా అంత నిష్ఠాగరిష్ఠులను అర్చనలో చాలా విశేషమైన ప్రాచుర్యం పొందినటువంటి వారిలో బా అర్చన చేస్తే ఆయనే చేయాలరా బాబు అని అనుకుంటూ ఉంటాం. అలాంటి వాళ్ళను మనం ఆశ్రయించి, అయ్యా నేను ఒక నలభై రోజులు, ఓ నలభై ఎనిమిది రోజులు, ఒక అరవై రోజులు, ఓ ఎనభై రోజులు, ఓ తొంభై రోజులు, ఓ నూట ఇరవై రోజులు ఒక దీక్ష చేద్దాం అనుకుంటున్నాను. ఆ దీక్షకు నాకు మంచి అనుగ్రహం, స్వామి లేదా అమ్మవార్ల యొక్క అనుగ్రహం నాకు కావాలి. దానికోసం మీరు నాకు ఆ బలాన్ని ఇవ్వాలి, ఆ శక్తిని నాకు ఇవ్వాలి. ఈ ఇన్ని రోజుల పర్యంతము ఈ మండల దీక్షలో ఏమండి ఈ మూడు నెలలు కూడా ఈ నూట ఇరవై రోజులు లేదా రెండు వందల రోజులు కొంతమంది చాలా చేసేవాళ్ళు ఉంటారు. ఒక సంవత్సర కాలం చేసే దీక్షలు కూడా ఉన్నాయి. ఏమండి ఇలా చేసే సమయంలో చే చేయటానికి నాకు శక్తిని ప్రసాదించండి, గొప్పదైన అనుగ్రహం, ఎక్కడా ఆటంకాలు లేకుండా చేయండి అని ఒక మాల, ఆ స్వామికి ఇష్టమైనటువంటి మాల ఏదైతే ఉందో చందనము, రక్తచందనము అండి, అలాగే రుద్రాక్ష, తులసి, అందులో మళ్ళీ తులసిల్లో అనేక రకాలు ఉన్నాయి, తామర పూసల మాల, ఇలా అనేక మాలలు, విజయమాల, ఒక మాల ధారణ చేసి దీక్షా నియమంలోకి వెళ్ళిపోతారు వాళ్ళు. వెళ్ళిపోయి ఆ దీక్షా నియమంలో ప్రస్ఫుటంగా కొన్ని నియమాలు అనుసరించాల్సి వస్తుంది. ఒంటి ముందు భోజనము, లేదా అసలు వండకుండా పండ్లు ఫలాలు తిని బతకటం, అదొక నియమం. అసలు వేడి చెయ్యని పదార్థములే తినడం, ఇలా మొట్టమొదట అది అన్నగత ప్రాణం కదా, ఈవేళ శరీరాలన్నీ కూడా అన్నగత ప్రాణం అయిపోయాయి. అందువల్ల అదొక నియమం పెట్టుకుంటారు. తర్వాత యుక్తాహార విహారములు, విపరీతంగా తిరగడము, అందరితోటి పూర్వంలాగే ఉండడం కాకుండా తనలోకి తను అంతర్ముఖుడవడం, అంతర్ముఖత్వం పొంది తాను దైవం గురించి స్మరణ చేస్తూ ఉండడం. సీతారామ శోధ, శ్రీకృష్ణ శోధ, దుర్గా శోధ, ఇలా ఏదో ఒక శోధన, అమ్మను శోధిస్తూ ఉండడం, నిరంతరం శోధించడం అంటే పరిశీలన చేస్తూ ఉండడం, ఆ నామాన్ని స్మరిస్తూ ఉండడం, ఒక నామాధార నామధారణ మాలధారణ చేసి ఆ నామాన్ని నిరంతరము ఒక మూలమంత్రము, ఒక నియమము అనుకున్న గురువు చెప్పినటువంటి ఒక చక్కనైనటువంటి నామాన్ని స్మరిస్తూ ఉండడం, ఇది నియమం. ఇక్కడ మాలాధారణ గురించి చాలా మాట్లాడేసుకున్నాం మనం. ఈ మాత్రం మాల వేసుకున్నప్పుడు మరి దీనికి నియమాలు ఉన్నాయి కదా, చాలా నియమాలు చెప్పారు. ఏదో చన్నీటి స్నానమని, అదని ఇదని నదీ స్నానం, పారే నీళ్లలో స్నానం మొట్టమొదట. కానప్పుడు బావి లేదా చెరువు లేదా దొరువు లేదా బోరు, ఇంకా ఏవో ఉన్నాయి కదా మనకి వేళ ఆదరువులు, అలా ఏదో చెయ్యండి. దీంట్లో ఇక్కడ ప్రశ్న ఏంటంటే పాదరక్షలు ధరించవచ్చా, చెప్పులు వేసుకోవచ్చా అని ప్రశ్న. అసలు ఇది ఎలా చెప్పారంటే ప్రశ్న, ఈ ప్రశ్నే విచిత్రమైనటువంటిది. శరీరానికి సుఖకరమైనటువంటివన్నిటినీ త్యజించి ఒక్క కాషాయం ఒకటే ఉన్నది ఒంటి మీద, అంటే మీరు అర్థం చేసుకోవాలి. కాషాయ దండ మాత్రేణ యతి పూజ్యో న సంశయ. ఈవేళ కాషాయం కట్టుకుని మనలో తిరుగుతున్నటువంటి జ్ఞానులు, తపశ్శక్తి సంపన్నులు, సనాతనం భుజం మీద మోస్తున్నటువంటి యోగులు చాలామంది ఉన్నారు, మనం కనబడుతూ ఉంటారు. దండమును ధరించి తిరుచూర్ణమో తిరునామము విభూతి ధారణో రుద్రాక్షలో తులసిమాలో ధరించి వాళ్ళు కాషాయం కట్టుకుని సర్వము త్యజించి తిరుగుతూ ఉంటారు మూర్తిమత్వంతో ప్రత్యక్షంగా. వాళ్లకు ఆ శక్తి, నిగ్రహశక్తి భగవంతుడిచ్చాడు. ఏమండి, వాళ్ళు దానికే పుట్టారు. సనాతనాన్ని వాళ్ళు భుజం మీద మొయ్యటానికే పుట్టారు వాళ్ళు. వాళ్ళని కాషాయ దండ మాత్రం, ఒక్క కాషాయము దండము ధరించినంత మాత్రాన త్రిదండి అవ్వచ్చు లేదా ఏకదండం అవ్వచ్చు, వాళ్ళు ఆ దండమును ధరించి కాషాయాన్ని ధరించే మాత్రాన పూజించటంలో ఏమాత్రము సందేహం లేదు. వాళ్ళ వ్యాసంగములు మనకు అవసరం లేదండి, వాళ్ళ వ్యాసంగములు మనకు అవసరం లేదు. వాళ్ళు ఎలా నడుస్తున్నారు, ఎలా నడవడితూ ఉన్నారు, ఎలా ప్రవర్తిస్తున్నారు, వీటి వ్యాఖ్యానము మనం చెయ్యరాదు, చెయ్యకూడదు. అది నియమం అంతే. వాళ్ళను స్మరించి నమస్కరించి కృతజ్ఞత చెప్పడమే. ఎందుకంటే సనాతనాన్ని వాళ్ళు పెంచి పోషిస్తున్నారు, సనాతనం గురించే వాళ్ళు పుట్టారు. ఇప్పుడు గోవు ఉంది, గోవులు స్తన్యమును పాలిస్తాయి. చంటి పిల్లలకి కొంతమందికి పాలు రావు, చంటి పిల్లకి పాలు ఇవ్వడానికి సరిపడా పాలు ఉండకపోవచ్చు తల్లి దగ్గర. అప్పుడు తల్లి పాత్ర గోవు పోషిస్తుంది. అందువల్ల గోమాత అన్నారు. విన్నారో లేదు మీరు జాగ్రత్తగా, చాలామందికి ఇది అనుభవం. వాళ్ళ ఇళ్లలో చంటిపిల్ల పుడితే దానికి పాలు సరిపోకపోతే ఆవు పాలు పట్టిస్తారు, సరిపోతాయి, సమతులత ఉంటుంది. ఎంత గొప్ప విషయం అండి ఇది. ఆ పిల్లకి ఆ శరీరానికి కావలసిన వనరులన్నీ గోవు పాలలో ఉన్నాయి. మరి ఇక్కడ ఆ గోవు ఇలా సార్వకాలికంగా మానవ జీవితానికి ఉపయోగపడేది. కపిల గోవు అని ఒకటి ఉంది, ఇందులో కపిలవర్ణంతో ఉంటుంది. అది ప్రత్యేకించి శివారాధనకు మాత్రమే పుట్టింది. అంటే దాని పాలు తాగడానికి అర్హత లేవండి. అది ప్రత్యేకంగా పాలు దూడ తాగవచ్చు, లేదా శివాభిషేకానికి వాడాలి, రెండే పద్ధతులు జ్ఞాపకం ఉంచుకోండి ఇక్కడ. అలా వీళ్ళు ప్రత్యేకించి సనాతనము గురించి మాత్రమే పుట్టారు. వాళ్ళు కాషాయం ధరించారు అంటే వాళ్ళని ఖచ్చితంగా పూజించే తీరాలి. మళ్ళీ వాళ్ళని మళ్ళీ విమర్శించటము, వాళ్ళు ఎలా నడిచారు, వాళ్ళు ఎలా నడవడిక, ఇవన్నీ మనకెందుకండి? ఏ నీలో లేవా ఎడమ కుడి, వాళ్ళలో ఉంటాయి, అవి పట్టించుకోకూడదు. ఇప్పుడు సర్పం ఉంది కదా, అది కరిస్తే కైలాసానికి వెళ్ళిపోతాం, కానీ దానిని పూజించటమే నియమం. పుట్టలో పాలు పోసి దండం పెట్టుకుంటాం, అయిపోయిందా? మరి ఇలా ఒక నియమం, ఆ నియమాన్ని అనుసరించి వాళ్ళు ఉంటున్నారు. పులి ఉంది, దాని అందాన్ని చూస్తాం దూరం నుంచి, దగ్గరికి వెళితే హుంఫట్ స్వాహ మింగేస్తుంది, వెళ్ళం, దూరం నుంచి చూసి ఆనందిస్తాం, అందం. అలా వాళ్ళలో ఏమైనా ఉండవచ్చు మానవ జీవితం కనుక మానవ ధర్మాన్ని అనుసరించి, శరీర ధర్మాన్ని అనుసరించి, అవి మనకు నియమం లేదండి, అవి సంబంధం లేదు. వాళ్ళని చూసి నమస్కృతులవ్వడమే, విమర్శించరాదు. అలా సనాతనంలో వాళ్ళు చేసే పాత్రలో వాళ్ళు దీక్షాధారణ చేస్తున్నారు, జీవితకాల దీక్ష అది సన్యాసం. అలా మనం వాళ్ళలా బతకలేకపోయినా కొంతకాలం ఓ నలభై రోజులు, అరవై రోజులు, నూట ఇరవై రోజులు నియమం పెట్టుకున్నాం. అయ్యప్ప మాలని, ఇంకో మాలని, చాలా మాలలు ఉన్నాయి ఈవేళ. మరి ఈ మాలలలో చెప్పులు ధరించచ్చా? వాళ్ళేమో అడిగిన ప్రశ్న అదేనండి. ఏమిటి ఏమండి వాళ్ళేమో మరి దీక్షలో ఉండి పాదుకలు ధరిస్తున్నారు, పాదుకాం దీక్షాపరులు అని ఉన్నారు, వాళ్ళు పాదుకలు ధరించవచ్చు. మనకు ఆ నియమం లేదండి. మనం పాదుకలు తాకనేకూడదు, నమస్కారం చేసుకోవడమే. మనకు అర్హత లేదు, పాదుక ధరించేంతటి అర్హత మనకు లేదు. ఏమండి మరి ఈ దీక్షాధారణలో మీరు చెప్పారు కదా మొట్టమొదటనే, పాదరక్ష, పాదములు రక్షించేది. కానీ భూమి నుంచి వచ్చే శక్తి పంచభూతములలో అగ్ని, సూర్యుడు ద్యోతకమవుతోంది, వాయువు శరీరానికి తగులుతోంది, గాలి పీలుస్తున్నాం, నీరు ముడుతోంది, ఆకాశం శబ్దమును వింటున్నాను. ఇంకా మరి ఇంకే శక్తి కావాలి నీకు? భూమి నుంచి వచ్చే శక్తి. ఎందుకు? నువ్వు భూమి భూవాసివి కనుక, భూమండలంలో నివసించేవాడివి కనుక నీకు ఆ శక్తి పాతమై ఎక్కడ ఎక్కడ క్షేత్రములలో నువ్వు సంచారం చేస్తున్నావో ఆ సంచరించే క్షేత్రముల నుంచి, ప్రాంతముల నుంచి అద్వితీయమైనటువంటి శక్తి నీలో ప్రవేశించి నీకు భవిష్యకాలంలో అనేకమైన అద్భుతములు ఈ మండల దీక్షలో, ఈ చాతుర్మాస్యంలో నీకు ఒనగూడడానికి అవకాశం ఉంటుంది అని చెప్పులు ధరించద్దన్నారు నియమం. అవళంగా నేను ఏవో పీచు చెప్పులు వేసుకుంటాను, నార చెప్పులు వేసుకుంటాను, ఏదో ఇంకేవో వేసుకుంటానంటే మనం చెప్పలేమంట. దానికి వేయకూడదని అన్నారు. అది ఎందుకు వేయకూడదో నేను చెప్పాను మీకు. క్షేత్రానికి వెళ్ళాం, తిరుపతి వెళ్ళాం, చెప్పులతో పెడతారా ఎవరన్నా? చెప్పులతో వెళ్ళేవాడు ఉన్నారా? ఎందుకంటే ఇది ఇంత శాలిగ్రామమయం మహాక్షేత్రం. అసలు తిరుమల అని తలుచుకుంటేనే మోక్షం కలుగుతుంది మనకి. ఏ ఏ ఈతి బాధలున్నాయో, ఏ కష్టములు ఉన్నాయో అవన్నీ దూరం వెళ్ళిపోతాయి. ఏమండి, సమస్య ఏదున్నా నమో వెంకటేశాయ నమః అనుకుంటే సమస్తమైన ఈతి బాధలు వెళ్ళిపోతాయి. అలాంటి క్షేత్రమునకు, అలాంటి ఆ క్షేత్రమే కాదు, అలాంటి క్షేత్రములు ఏవైనా, ఏ క్షేత్రమునకు వెళ్ళినా, మన ఊళ్ళో గుడి ఉంది, గుడికి కూడా చెప్పులతో వెళ్ళకూడదు, అది నియమం అంతే. అందువల్ల విద్యుక్తంగా ఈ సూచన మీకు ఉపయోగపడుతుందని తెలియచేస్తూ శుభం.